ఎమ్మెల్సీగా శ్రీ బొత్స సత్యనారాయణ గారి ఎన్నిక దాదాపు ఏకగ్రీవం అయిపోయింది. ఆయన ఎన్నిక లాంఛనమే. అది స్వతంత్ర అభ్యర్థి షఫీవుల్లా తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. నామినేషన్ ఉపసంహరణ గడువు ఈ నెల పదహారవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. ఆ రోజు బొత్స సత్యనారాయణ ఎన్నికను అధికారికంగా ప్రకటిస్తామని ఎన్నికల అధికారులు వెల్లడించారు. ఓటమి భయంతోనే కూటమి పోటీ నుంచి తప్పుకుంది. బలం లేకపోయినా పోటీ చేయడానికి చివరి వరకు టీడీపీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. పోటీ చేస్తే చిత్తుగా ఓడిపోవడం ఖాయమని పార్టీ పెద్దలు గ్రహించారు. దీనితో వెనకడుగు వేశారు. అంటే తెలుగుదేశం వాదన ఇంకో విధంగా ఉన్నది. అంటే డెమోక్రటిక్ స్పిరిట్ తోటి ఇలా చేశాము అని చెప్తాను. అంటే ఈ గతంలో ఎప్పుడు ప్రదర్శించిన డెమోక్రటిక్ స్పిరిట్ లేకపోతే రాజనీతిని ఇప్పుడే ఎందుకు ప్రదర్శించారంటే ఎందుకు అంటే ప్రాప్తకాలజ్ఞత, అంటే ముందు జరగబోయే సంఘటనలు ముందే తెలుసుకుని ఇలా చేశారని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి కూడా చాలా హుషారుగా ఈ విషయంలో వ్యవహరించి జడ్పీటీసీలను, ఎంపీటీసీలను సమావేశాలు ఏర్పాటు చేసి వారితో చర్చించి ఏకాభిప్రాయాన్ని సాధించి తాను అందరికీ అందుబాటులో ఉంటానని, గతంలో ఎన్నికల్లో ఓడిపోయిన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన భవిష్యత్తు తమదే అన్న ధీమాను కలిగించగలిగారు. అలాగే ఈ పాలనలో కూటమి ప్రభుత్వం పాలనలోకి వస్తున్న వస్తున్న వ్యవహరిస్తున్న తీరు కూడా తెలుగుదేశం కార్యకర్తలు సంతోషిస్తున్నారు, కానీ వైసీపీ కార్యకర్తలను తీవ్ర మనోవేదనకు గురిచేసింది. ఉమ్మడి విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనమంతా ఏకమై ఎప్పుడైతే యుద్ధం చేయడం ప్రారంభించామో, ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ కేడర్ బలంగా కనిపించిందో అప్పుడు చంద్రబాబు వెన్నుపో వెన్నులో భయం ప్రారంభమైందని కూడా జగన్ చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గతంలో మీరు నాదెండ్ల ఎపిసోడ్ అప్పుడు, ఇప్పుడు తరం వాళ్ళు చాలామంది తెలుసు, నాదెండ్ల ఎపిసోడ్ అప్పుడు ఎమ్మెల్యేలను శిబిరం ఏర్పాటు చేసుకోవాలని సన్నిహితులు సలహా చెప్పినప్పటికీ ఆయన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోకుండా, శిబిరం ఎందుకు కుక్క బిస్కెట్లు వేస్తే మన చుట్టూ తిరుగుతారు ఎమ్మెల్యేలు అన్న వైఖరితో ఉండేవాడు. ఆ వైఖరి ఆయన కొంప ముంచింది. చంద్రబాబు నాయుడు హుషారయ్యి వాళ్ళనందరినీ బెంగళూరులో శిబిరాల్లో దాచి రాజకీయాన్ని నడిపించాడు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం చేశాడు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ చేసి నాదెండ్ల భాస్కరరావు అని పదవీచ్యుతుని చేశారు. మళ్ళీ ఎన్నికలు వచ్చి చంద్రబాబు నాయుడు కూడా కీలకమైన పాత్ర వహించేటప్పుడు ఎన్టీ రామారావు తిరిగి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు నిజానికి బొత్స సత్యనారాయణ ఓడించి వివేకానంద రెడ్డి గారిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించారు గతంలో. ఆ స్ఫూర్తితోటి బొత్స సత్యనారాయణ గారు కూడా ఎన్నికల్లో ఓడించి తమ సత్తా ఏమిటో ప్రూవ్ చేసుకోవాలని తెలుగుదేశం ఒక ప్రయత్నం చేసింది. తెలుగుదేశం నాయకులు మంతనాల మీద మంతనాలు చేశారు, శిబిరాల మీద శిబిరాలు నిర్వహించారు. కానీ నెంబర్స్ ఆ జడ్పీటీసీ ఎంపీటీసీలను ఎక్కువ మందిని వారిని ఆకర్షించలేకపోవటం వల్ల ఈ ఎన్నికలు పోటీ చేసినా ఓటమి పాలవుతామని గుర్తించారు. గుర్తించి రంగం నుంచి తెలివిగా తప్పుకున్నారు. నిజంగా తెలివిగా తప్పుకోకపోతే ఎన్నికల హోరాహోరీగా జరిగేది కాదు, ఎన్నికలు వన్ సైడ్ జరిగేది. ఈ వన్ సైడ్ ఎన్నికలు జరిగితే అప్పుడు చాలా స్పష్టంగా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఏదో హేరాఫేరీ జరిగింది, ఏదో మోసం జరిగిందని చెప్పుకోవటానికి ప్రజలు మరింత ధైర్యంగా ముందుకు వచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వాన్ని అస్థిరత్వానికి గురి చేసే ప్రయత్నం కూడా చేస్తూ చేసి ఉండేవాళ్ళు, వీధుల్లోకి వచ్చేవాళ్ళు. వీళ్ళు భయంకరమైన దాడులు చేయటం వల్ల కొద్దిగా భీతిల్లిన ప్రజలు నెమ్మదిగా ఊపిరి పీల్చుకుని ఇప్పటికే సమర ఉత్సాహంతో వీధుల్లోకి వస్తున్నారు. బొత్స గారి విజయంతో ఈ వారిలో ఈ ఉత్సాహం మరింత పెల్లుబుకుతుంది. అంతేకాకుండా స్థానిక సంస్థలు, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వారు చాలా బలంగా పార్టీ తరఫున పనిచేసే అవకాశం ఉన్నది. అంటే పంచాయతీరాజ్ ఎన్నికల్లో గెలుపొందిన వైఎస్ఆర్సీపీ వాళ్ళని చాలా వరకు తమ వైపు మార్చుకోవడానికి ప్రయత్నించే ప్రయత్నించవచ్చు. కానీ ఎక్కువ మంది ఆల్రెడీ తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఈ స్థానిక సంస్థల ఎన్నికల పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి వారిని కాదని వైసీపీ నుంచి తెచ్చుకుంటే ప్రమాదం అని చంద్రబాబు గుర్తించారు. అలాగే తాము సూపర్ సిక్స్లో వైఫల్యం చెందటం వల్ల ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి నెలకొన్నదని, అందువల్ల పంచాయతీ ఎన్నికల్లో భయంకరమైన ఓటమి తమకు తప్పదని కూడా గుర్తించారు. ఇప్పుడే బొత్స సత్యనారాయణ ఎన్నికల్లోనే ఆ ఓటమి సంకేతం వస్తే మరింతగా కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, పంచాయతీల ప్రతినిధులు కలిసికట్టుగా పోరాడతారన్న భయం కూడా చంద్రబాబును వెంటాడింది. ఆ విషయాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి చురుకుగా వ్యవహరించడం అనేది బాగా పార్టీకి కలిసి వచ్చింది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో ఆయన తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో యలమంచిలి, భీమిలి నియోజకవర్గాల పరిధిలోని జడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు, కౌన్సిలర్లతో సమావేశమయ్యారు. నిజానికి ఎన్నిక తతంగం ముగిసిపోయింది కాబట్టి, టీడీపీ పోటీ నుంచి తప్పుకుంది కాబట్టి ఇదే వైఖరిని, ఇదే ఎక్సర్సైజ్ని భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి చేయాలి. ఎన్నికల సమయంలో కాకుండా ఇతర సమయాల్లో కూడా స్థానిక నాయకులను, జడ్పీటీసీలను, ఎంపీటీసీలను, సర్పంచ్లను కూడా అవసరం వస్తే పిలిపించి వారితో మాట్లాడటం, వారితో సన్నిహితంగా మెలగటం, వారితో ఇష్టాగోష్ఠి జరపటం, వారి కష్ట సుఖాలు తెలుసుకోవటము, ఇవంతా పార్టీకి బాగా కలిసి వచ్చే అంశాలు. అంటే చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు గారు, నవీన్ పట్నాయక్ ముగ్గురు పార్టీ కార్యకర్తలకు ప్రజలకు దూరంగా జరిగిపోవడం వల్లనే ఎన్నికల్లో ఓటమి పాలయ్యారన్న అభిప్రాయం చాలా బలంగా ఉండడం వలన దీని నుంచి జగన్మోహన్ రెడ్డి కూడా గుణపాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. పది శాతం ఓటర్లు చంద్రబాబు చెబుతున్న అబద్ధాల వైపు మొగ్గు చూపిన మాట నిజమే. అంటే ఈవీఎంలో మా ట్యాంపరింగ్ విషయం అలా ఉంచితే పది శాతం మంది ఖచ్చితంగా మొగ్గు చూపారని మనం అనుకోవాలి. అంటే ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిందని నిరూపితం కాలేదు కాబట్టి, మ్యానిపులేషన్ నిరూపితం కాబట్టి అప్పటి వరకు కూడా ప్రజలు పది శాతం ప్రజలు అటువైపు మొగ్గు చూపారని అనుకోవాలి. ముఖ్యంగా బీజేపీ ఆఖరి క్షణంలో కూటమిలో చేరటము, ముఖ్యంగా అగ్రవర్ణాలకు చెందినవారు, కూటమికి ఓటు వేయటం వల్ల ఓట్ల శాతం అటు పెరిగిందని కూడా భావించవచ్చు. అయితే ఎన్నికల ప్రచారంలో అబద్ధపు హామీలతో మోసపూరితమైన ప్రచారం చేసిన వాస్తవాన్ని ప్రజలు గుర్తించారు. అంటే అసలు ఉచితాలు ఇచ్చేసేసి ప్రజలను దోపిడీ చే ప్రభుత్వాన్ని ఖజానాను ఖాళీ చేస్తున్నాడు, దివాళా తీస్తున్నాడని నమ్మే వర్గాలకు చంద్రబాబు మోసం చేసి మాటలు మాట్లాడటం సంతోషం కలిగించవచ్చు. కానీ సహాయం పొందిన వర్గాలకు మాత్రం తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. వారి అసంతృప్తిని బుజ్జగించడానికే సంక్రాంతికి చంద్రన్న కానుకలు ఇస్తాను అంటూ కూడా ఈ పాట చంద్రబాబు మొదలుపెట్టాడు. ఇప్పుడు అంతా మోసపోయిన పరిస్థితుల్లో ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి ప్రజాప్రతినిధుల విషయం ముందు చెప్పడం కూడా చాలా స్పష్టమైన సత్యం. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ జగన్ ఉండి ఉంటే అన్న చర్చ ప్రారంభమైంది. జగన్ పలావు పెట్టాడు, చంద్రబాబు బిర్యానీ పెడతానని ఆశ చూపాడని అంటున్నారు. చివరకు పలావు పోయింది, బిర్యానీ పోయిందని చర్చ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ జరుగుతోంది. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక పథకాలు రాకపోగా వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీ దగ్గర కుర్చీలు కూడా తీసేస్తున్న పరిస్థితి ఉంది అని జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఐదేళ్లలో కష్టాలు ఉంటాయి, కష్టాలు లేకుండా సృష్టి ఉండదు. చీకటి వచ్చిన తర్వాత మళ్ళీ పగలు రాక తప్పదు. కష్టాలు ఎంత తీవ్రంగా ఉంటాయో పదహారు నెలలు జైల్లో నన్నే పెట్టారు. కష్టాలు వచ్చిన మన వ్యక్తిత్వమే మనకు శ్రీరామ నక్షగా నిలబడుతుంది. మీ అందరికీ ఒక్కటే చెప్తున్నా, మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు. రానున్న రోజుల్లో ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ప్రజల్లోకి వెళ్ళి మేము ఫలానా మంచి పని చేసుకోమని చెప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేవన్నీ మోసాలు, అబద్ధాలు. కాబట్టి ప్రజలను వాళ్ళని నిలదీసే కార్యక్రమం జరుగుతుందని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. నిజానికి చంద్రబాబు నాయుడు ధైర్యం చేసి ఎన్నికల్లో పాల్గొని బొత్సాను ఓడించి ఉంటే ఏం జరిగేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రాణాలకు తెగించి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పోరాడారు, విజయం సాధించారు. ఇదే స్ఫూర్తిని ప్రతి దశలోనూ చూపించాల్సిన అవసరం ఉంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చూపించాలి. ఈ గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో దేశంలో ఎక్కడా లేనంత చరిత్ర సృష్టించారు. ఆ చరిత్ర సృష్టి ఏంటంటే బలవంతము ప్రభుత్వం అధికార యంత్రాన్ని ఉపయోగించి సాధించిందన్న ప్రచారాన్ని మీడియా చేసింది, కొంత మీడియా. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించకపోతే ఖచ్చితంగా పాత ప్రచారానికి ఒక వ్యాలిడిటీ, విశ్వసనీయత వస్తుంది. కాబట్టి పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించి నాయకులతో సమావేశమై రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా విజయం సాధించాలో ప్రణాళిక రచించుకోవటం మంచిది.